Hi friends, welcome to our channel. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి మనకి cutwork డిజైన్ అనేది మనం ఈ బ్లౌజ్కి ఎలా మెజర్మెంట్ చేసుకొని కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి బక్రం పేపర్ అనమాట. canvas అని కూడా అంటారండి, పేపర్ canvas అనమాట. అంటే ఇది మనకి బ్లౌజులకు వేసుకునే canvas అనమాట, షర్టులకు వేసేది కాదండి. ఇది వచ్చేసి మనకి ఇలా మనకి నార్మల్గా neck షోల్డర్కి కలుపుకొని ఎంతైతే తీసుకున్నారో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకున్నా సరిపోతుంది అనమాట. నేను బ్లౌజ్కి నెక్కి చూడండి, ఇది వచ్చేసి మనకి ఆల్తీ బ్లౌజ్ అనమాట. ఆల్తీది మనం కట్ చేసుకున్న లైనింగ్ పీస్ అనమాట. ఇది వచ్చేసి ఎంత తీసుకున్నామో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఒక 1 ఇంచ్ తక్కువ తీసుకున్నా సరిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి 5.25 ఇంచు ఉందనమాట. నేను ఇక్కడ 4.25 ఇంచ్ కానీ 4 ఇంచులైనా తీసుకున్నా సరిపోతుంది అనమాట. ఒక 1 ఇంచ్ తక్కువ తీసుకొని 4.25 ఇంచుకి ఇలా మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మనం ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తక్కువ ఉన్నా పర్లేదండి. ఇప్పుడు వచ్చేసి మనకి మనం ఇది తీసుకున్నాం కదా, ఆల్తీ లైనింగ్ అనేది కట్ చేసాం కదా, దీన్ని మనం ఇలా canvas పైన పెట్టి ఎక్కడి వరకు అయితే వస్తుందో కరెక్ట్గా చూసుకొని అక్కడి వరకు మనం కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. నాకు ఇక్కడ వరకు వచ్చిందండి, నేను దీన్ని ఇలా కట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకి కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి మార్కింగ్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బక్రం పేపర్ కదా, మనకి లెంత్ తీసుకుందాం అనమాట. మనం కరెక్ట్గా ఇలా చూడండి, మనకి ఇక్కడ నేను ఎక్కడి వరకు రావాలన్నది కూడా మార్క్ చేశాను కదా, దీన్ని ఇలా పెట్టేసుకుంటే మనకి పైన ఒక హాఫ్ ఇంచ్ కింద ఒక 1 ఇంచ్ కంటే ఎక్కువే ఉంచుకున్నా పర్లేదండి. ఇప్పుడు మనకి ఇక్కడికి ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకి ఇలా మార్క్ చేసుకున్న, ఇలా మీరు కట్ చేసుకున్న లైనింగ్ పీస్ని ఇలా పెట్టేసుకొని మార్క్ అయినా చేసుకోవచ్చు, లేదంటే మెజర్మెంట్స్ అయినా తీసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ చూడండి, ఇక్కడికి మనకి ఎగ్జాక్ట్గా అనమాట కొంచెం పైకి కుట్లలేకి రెండు మార్కింగ్ అనేవి ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇది కూడా సేమ్ అండి. ఇది వచ్చేసి మనకి రావాల్సిందనమాట. మనకు కుట్టిన తర్వాత ఇది వస్తుంది. ఇలా మనం మార్క్ చేసుకోవాలి. ఇలా రెండు పాయింట్స్ అన్నవి మార్క్ చేసుకొని పెట్టేసుకొని మనం ఇలా స్కేల్ తోటి లైన్ అన్నది వేసుకోవాలన్నమాట. కింద వచ్చేసి మనకి ఇలా రెండు లైన్స్ అన్నవి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత పైన మనము 2.25 ఇంచు తీసుకున్నాం కదండి, ఇక్కడ వచ్చేసి నేను 2.5 ఇంచుకి ఇలా మార్క్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా 2.5 ఇంచుకి ఇలా మార్క్ చేసుకొని కొంచెం కుట్టు లేకపోయేసరికి మనకి ఇక్కడికి వస్తుంది కదా, ఇలా ఈ రెండింటిని మనకి ఇలా మార్క్ చేసుకోవాలి.
ఇలా రెంటిని మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్లో మనకి రౌండ్ అన్నది మనకి ఎలా మార్క్ ఎంత రౌండ్ ఎంత డీప్ రావాలి అనే దాన్ని బట్టి ఇలా మీరు మార్క్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. నేను ఇలా మార్క్ చేస్తున్నానండి. ఒకవేళ మీరు ఇలా కాదు మేము మెజర్మెంట్స్ని బట్టి మార్క్ చేసుకుంటాము అనుకుంటే పైకి ఒక 1.5 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని చూడండి, ఇలా ఒక 1.5 ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడికి వచ్చిందన్నమాట మార్కింగ్ అన్నది. ఇక్కడ నుంచి మనం షేప్ అన్నది డ్రా చేసుకున్నా సరిపోతుందండి. ఇలా అన్నమాట. ఇలాగైనా మీరు మార్కింగ్ తీసుకోవచ్చండి, లేకుంటే మనకి డైరెక్ట్గా అయినా కర్వ్ స్కేల్ తోటైనా మార్క్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత దీన్ని మనం ఎలా ఇప్పుడు cutwork అన్నది డిజైన్ చేసుకోవాలన్నది ఇప్పుడు చూపిస్తానండి నేను. ఇలానే మనకి ఇలా లోపల వైపుకి కూడా ఇంకొక హాఫ్ ఇంచ్ పైన మనం ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనకి ఈ కరువు స్కేల్ తోటే మనము మార్కింగ్ అన్నది వేసుకోవచ్చు అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఫస్ట్ 1 పాయింట్ అని ఉంది కదా, ఇక్కడ 1 పాయింట్ అని ఉంది కదా, ఎగ్జాక్ట్గా అక్కడికి నేను ఇలా మార్క్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా మనకి ఈ 3 లైన్స్ని తగిలేలాగా మనం ఇలా కరువు అన్నది మార్క్ చేసుకోవాలి. ఇలా మొత్తం మీరు మార్క్ చేసుకోవచ్చండి. స్టార్టింగ్ పాయింట్ అన్నది మనం ఎలా అయితే మార్క్ చేసుకొని డ్రా చేసుకున్నామో యాజ్ it ఈస్గా అన్నీ కూడా మనము అలానే డ్రా చేసుకోకుంటే మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్ అన్నది వస్తుంది అనమాట. మనం ఈక్వల్గా చూసుకొని స్టార్టింగ్ది మనం ఎలా అయితే మార్క్ చేసామో యాజ్ it ఈస్గా అలానే మార్క్ చేస్తేనే మనకి కరెక్ట్గా వస్తుందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత చూడండి, ఫైనల్గా వచ్చిన తర్వాత నేను ఇలా ఇక్కడికి కరువులాగా మార్క్ చేసి వదిలేస్తున్నాను అనమాట. ఇలా వదిలేసుకోవడం వల్ల ఏంటంటే మనకి స్ట్రైట్గా వస్తుంది కదా, ఈ స్ట్రైట్గా వచ్చింది మనకి ఇలా వస్తుంది అనమాట. ఇలా స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఎగ్జాక్ట్గా మనం మార్క్ చేసుకున్న విధంగానే కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా మనకి అంటే లాస్ట్ వన్ వచ్చేసి మనము పూర్తి కర్వ్ అనేది డ్రా చేయలేదండి.
ఇలా మనము షేప్ అన్నది నీట్గా కట్ చేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్ షేప్ అన్నది వస్తుందండి. మనకి కటింగ్లో ఏమాత్రం మనం సరిగా కట్ చేసుకోకపోయినా కూడా మనకి ఫినిషింగ్ అన్నది నీట్గా రాదనమాట. అంటే మనకి కట్ వర్క్ అన్నది షేప్ నీట్గా కనిపించాలి అంటే మనము ఈ ఫినిషింగ్లే మనకి మెయిన్ అనమాట. ఇలా అనమాట. చూడండి, మనకి ఇలా వస్తుంది అనమాట షేప్ అన్నది. కుట్టిన తర్వాత మనకి ఇలానే వస్తుందండి. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకొని మనకి ఇది వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ కోసం మార్క్ చేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి మనకి అంటించే వైపు ఇది అనమాట. అంటే ఇది ఇలా పెట్టేసుకొని మనము ఇలా మార్క్ చేసుకోవాలి దీన్ని. ఇది ఎలా అయితే ఉందో యాజ్ it ఈస్గా అలానే మార్క్ చేసుకున్నాం అనుకోండి. ఫ్రంట్ పార్ట్ మనం మెజర్మెంట్స్ తీసుకోకుండా ఎలాంటి మనము కొలతలతోటి పని లేకుండా డైరెక్ట్గా మనము కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా షేప్ అన్నది నిదానంగా మనము మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎక్స్ట్రా అన్నది మనకి ఎంత కావాలనుకుంటే అంత ఉంచేసుకొని మిగతాదంతా కట్ చేసుకోండి. నేను ఇలా ఒక 1 ఇంచ్ పైన పెట్టేసుకొని ఈ ఎక్స్ట్రాదంతా కట్ చేస్తున్నానండి. ఇలా ఎక్స్ట్రాదంతా కట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా అంతే అండి, ఇంత మనకి అవసరం లేదనమాట. దానికోసం అన్నది నేను ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతటిని ఎక్స్ట్రా canvas అంతటిని కట్ చేస్తున్నానండి.